జిల్లా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, మన పరిపాలనను మనమే కొనసాగించుకోవాలి, ఎవరు మనల్ని ప్రశ్నించొద్దు, మనల్ని వెనుకబడిన తరగతులాగా చూడకుండా ప్రజలంతా ఒకటే, మనమంతా ఒకటే అనే విధంగా రాజ్యాంగం ద్వారా మనం కల్పించబడిన హక్కులను మనమే కాపాడుకోవాలని చెప్పి ఏఐసిసి ఇచ్చిన పిలుపులో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులమైన మనందరం ఒక ఉద్యమ తరహాలో ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా గ్రామ గ్రామాన పాదయాత్ర ద్వారా గడప గడపకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత 10 సంవత్సరాల కాలంలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక కుట్రపూరితమైన ఆలోచనతో, నిరంకుశమైన ఆక్రోశంతో, అంటే పేదవాడు పేదగానే ఉండాలి, ధనికుడు ఇంకా ధనికుడే కావాలి, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని జైల్లో పెట్టాలి, ఎవరైనా అడిగితే వాళ్లకు ఏ సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందకుండా చేయాలని చెప్పి రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని రాజ్యాంగం ద్వారా ప్రజలకు కల్పించబడిన హక్కులను కాలరాస్తూ, ప్రశ్నించే హక్కులను కాలరాస్తూ రాజ్యాంగాన్ని పార్లమెంటు సాక్షిగా మార్చాలని చూసిన అమిత్ షా, మోడీలకు బుద్ధి చెప్పాలని వారికి వంతవాడుతూ చీకటి ఒప్పందంతో ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన ఈరోజు ఇంటింటికి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పే ప్రయత్నంలోనే భాగంగా ఈరోజు జిల్లాల గ్రామ నడిబొడ్డులోకి రావడం జరిగింది. మనందరం రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అంశం ఏంటంటే, ప్రపంచంలోనే చాలా పెద్ద రాజ్యాంగం మనది. శాంతి, అహింస మార్గాల ద్వారా మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో, అలాగే స్వేచ్ఛా స్వాతంత్రాలను ప్రజలకు సమాన హక్కుల ద్వారా కల్పించాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన అతిపెద్ద రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. అలా కాపాడుకుంటేనే ఈ రోజు మనమంతా స్వేచ్ఛా స్వాతంత్రంతో మనం బతకగలుగుతాం. లేకపోతే ఎవరైతే గత 10 సంవత్సరాలు ప్రజలను ముప్పతిప్పలు పెట్టిరో, ఫస్ట్ ఒక రెండు ముచ్చట్లు మాట్లాడుకుందామమ్మా. ఈ 10 సంవత్సరాల కాలంలో సామాన్యులకు ఎవరికైనా కొత్త రేషన్ కార్డు ఇచ్చిర్రా?
10 కొత్త రేషన్ కార్డులు ఇచ్చిర్రా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఇచ్చిర్రా? పోనీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఏమైనా ఇచ్చిర్రా? అంటే ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందాలన్నా, ప్రజలు అభివృద్ధి చెందాలన్నా శ్రీమతి ఇందిరా గాంధీ గారు చేసిన త్యాగాల వల్లనే, ఆమె పెట్టిన సంక్షేమాల వల్లనే ఈరోజు ప్రజలకు అంతో కొంత ఈరోజు మనం అభివృద్ధి సాధిస్తూ ఉన్నాం. దాన్ని పురికిపుచ్చుకొని గౌరవనీయులు స్వర్గీయులు రాజశేఖర రెడ్డి గారు పేదలకు ఆరోగ్యశ్రీ అని చెప్పి, ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, వారు మంచిగా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ రోజు సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. దాన్ని కాలరాస్తూ ఆరోగ్యశ్రీ చేసిండు, పేదలకు రేషన్ కార్డులు ఇవ్వకుండా చేసిండు, దళితులకు భూమి అన్నాడు, అది లేదు. అన్ని అబద్ధాలతోని భయభ్రాంతులతో పాలన కొనసాగించిండు. ఇది కూడా కేవలం రాజ్యాంగాన్ని అడ్డపెట్టుకునే చేసింది. కాబట్టి మనం భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే మనం అభివృద్ధి ఫలాలు 6 గ్యారెంటీల ద్వారా సంక్షేమాలు, అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందాలని అనుకున్నామో అందులో 4 నెరవేరినాయి. ఇంకో 2 పథకాలు వచ్చే నెలలో అవి కూడా మొదలవబోతా ఉన్నాయి. ఏం సంశయించొద్దు. ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి రేపు తెల్ల రేషన్ కార్డు వస్తుంది, ప్రతి ఒక్కరికి పింఛన్ వస్తుంది, ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. ఎవరు భయభ్రాంతులకు గురి కాకండి. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారాలను ఎక్కడికక్కడ తరిమి కొట్టాలని చెప్పి మీ అందరికీ సవినయంగా కోరుతూ ఈనాటి కార్యక్రమానికి అన్ని ఎవరెవరికైతే రుణమాఫీ కాలేదో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు ఏందయ్యా అంటే మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయల లోపు ఉన్న వారందరికీ మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వల్ల తల్లి తండ్రిది, అత్తది మామది, కోడలిది బిడ్డది ఒకటే రేషన్ కార్డులో ఉండడం వల్ల ఒక రేషన్ కార్డు బేస్ మీద ఒక రేషన్ కార్డు ఉంటే ఒకరికే వర్తింపజేసే విధంగా చట్టం తీసుకొచ్చారు. కాబట్టి కొన్ని టెక్నికల్ ప్రాబ్లం ఉండి రాలేదు. దాని మీద పెద్దలు గవర్నర్ రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఆదిశీరణ గారు దీని మీద కూడా చర్చలు చేస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా తప్పకుండా మాఫీ అవుతుందని చెప్పి సందర్భంగా మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. ఎవరు బాధపడక తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద నిలబడుతుంది, తప్పకుండా మాట నిలబెట్టుకుంటుంది. తప్పకుండా ఎవరు ఐదేపడకండి, మన పాలన మనమే కొనసాగించుకుందాం. వస్తుంది. ఇప్పుడు మన ముఖ్య అతిథి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వైద్య శివన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.